Breaking news. నేడు గృహ నిర్మాణంపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. ఇంటి నిర్మాణానికి ఇక నుంచి 4 లక్షలు చెల్లించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇందులో కేంద్రం వాటా 2.5 లక్షలు కాగా మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. అయితే ఇది కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు మాత్రమే వర్తించనుంది. 2024-25 నుంచి అమలు చేయనున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను కేంద్రం సవరించింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా నిధుల్ని కేటాయించాల్సిందేనని కేంద్రం స్పష్టం చేసింది. ఇదే నేపథ్యంలో సీఎం చంద్రబాబు ఇవాళ రివ్యూ మీటింగ్ నిర్వహించనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Yes Harish.
ఈరోజు గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. ప్రధానంగా ఇప్పటికే ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా వ్యవహరిస్తోంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి గృహ నిర్మాణాలు, వాటికి సంబంధించినటువంటి అవకతవకలు, అదేవిధంగా అందులో జరిగినటువంటి స్కాములకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇటు కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులతో రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఎలాంటి స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశాలపైన కూడా చర్చ జరగబోతుంది. ఎందుకంటే ఈ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రత్యేకంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గత ప్రభుత్వంలో కూడా ఇల్లు నిర్మాణం అనేది ఒక ప్రహసనంగా సాగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి, నిర్మించినటువంటి ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించేటువంటి అంశము, అదేవిధంగా టిడ్కో ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, మొత్తం అంశానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయంలో సమీక్ష నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించి అధికార యంత్రాంగానికి ఇప్పటికే ఆదేశాలు కూడా అందినటువంటి నేపథ్యంలో వీటిని ఎలాంటి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్లాలి, ఎలాంటి వ్యూహంతో ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారం, నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం ఎలా అధిగమించాలి, వీటన్నిటిపైన కూడా ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టిన ప్రభుత్వం వీటిపైన కూడా ఈ రోజు జరిగేటువంటి సమీక్షా సమావేశంలో నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Sunit.
Right Harish, thank you.